తమిళనాడు బోటు కొనుక్కున్నాక ఏడో నెలలో వెళ్ళాను. ఏడో నెల పంతొమ్మిదో తారీఖు పంతొమ్మిదో తారీఖు వెళ్ళి కొనుక్కుని వచ్చేసి మళ్ళీ కాకినాడ నుంచి వెళ్ళిపోయి అక్కడ అమౌంట్ పట్టుకుని వెళ్ళి రెండో తారీఖు తూతూరు ఎనిమిదో ఎనిమిదో నెల రెండో తారీఖు తూతూరు నుంచి హార్బర్ నుంచి పొద్దుట ఎనిమిది గంటలకు బయలుదేరాం. తూతూరు నుంచి ధనుష్కోటి ఒత్తులోకి మూడో తారీఖు పొద్దుట తొమ్మిదిన్నర అయిందన్నమాట. ధనుష్కోటి అంటే రామేశ్వరం. రామేశ్వరాన్ని ఆఫ్ చేసి భోంచేసి బయలుదేరిపోయాం కాకినాడ. కాకినాడ బయలుదేరిపోతే ఐదున్నరకి కొద్ది మసాబు కొద్దిగా మబ్బుగా ఉంది, మమ్ముగా ఉంది, వచ్చేస్తున్నాం. వెనకాల కోస్ట్ గార్డు వస్తుందని చూశాడు మనోడు. చూసుకుని ఇలా కోస్ట్ గార్డు వస్తుంది అనుకుంటే మనోడు మన ఇండియాదే అనుకున్నా అనుకున్నాము. అనుకుంటలోకి మా వాడు వచ్చిన తర్వాత ఇండియా కోస్ట్ గార్డు లేదు శ్రీలంక అని ఇంత నైఫ్ తీసుకుని పైకి ఎక్కేసాడు. నైఫ్ తీసుకుని ఎక్కేసి నలుగురిని ఎదర టీరింగ్ దగ్గర ఎదరక మోగ దగ్గర కూర్చోబెట్టేసాడు అన్న. కూర్చోబెట్టేసి ఇంకా సామాన్లు అయ్యి మొత్తం నెతుక్కున్నాం. నెతుక్కుంటే ఏమీ లేవు. మనోడు అడిగాడు, ఏంటి ఏంటి అంటే, లేదు తమిళనాడులో ఎక్కువ గంజా వ్యాపారం చేస్తున్నారు, అందుకే మేము ఆదివారం మట్టలు చెక్ చేస్తున్నాం అని మమ్మల్ని బీడీలే అడిగారు. బీడీలు ఎవరు కాల్చరు, అలవాట్లు లేవు అంటే ఈ మా వాడి చేతిలో టీరింగ్ లాక్కుని వాళ్ళ సముద్రంలోకి వాళ్ళు వాటర్ బాగా దీపికి తీసుకెళ్ళిపోయారు అనమాట.
వాళ్ళ బోర్డర్లో
తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇంకో చోటు వచ్చింది. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా గత్తర చేశారు. తర్వాత ఇంకా మొత్తం ఇంకా లోపల తీసుకెళ్ళిపోయిన తర్వాత పెద్దది వచ్చింది. వాళ్ళు ఏం చేశారంటే గన్నలు తీసుకుని ఎక్కేసి గన్నలు తీసుకుని ఎక్కి ఆ గన్నలు ఇలా పెట్టేశారండి. ముగ్గురికి గన్నలు ఇలా పెట్టారు. గన్నలు ఇలా పెడితే ఇంక ఇలా ఇలా కూర్చున్నాం మేము. కూర్చుని ఇంకేం మాట్లాడలేదు. ఇంక నేను నాకు ఇంకా బుర్ర పని చేయలేదు. వీళ్ళు ఉన్నారు, నేను వెనకాల పడుకుడిపోయాను. ఇంకా సోతప్పనట్టు పడుకుడిపోయాను. ఏ ఎటు వెళ్తుందో బోటు ఏంటో నాకు తెలియదు. ఈ శ్రీలంక వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు లేపారు అన్నమాట. లేపి దరి తీసుకెళ్ళి దాన్ని శ్రీలంకలో ఆ నేవల్ బేస్లో దాన్ని నలుగురిని కూర్చోబెట్టేశారు. కూర్చోబెట్టేసి ఇంకా స్టేట్మెంట్లు తీసుకుని మా దగ్గర సెల్ ఫోన్లు, ఏటీఎం కార్డులు, నా ఈ మూడు చెక్ బుక్లు చెక్ బుక్లు ఏటీఎం కార్డులు అవన్నీ తీసుకున్నారు. మొత్తం ఏంటి ఇంకేం ఉంచలేదు మా దగ్గర.
అంటే కాళ్ళు పైకి పెట్టారు అని చెప్పారు కదా, ఏంటి ఆ సిచ్యువేషన్ ఎప్పుడు?
కాలు పైకి పెట్టాడంటే వెనకాల వచ్చినాడు మా వాళ్ళు వెనక్కి తీసుకుపోయాడు. ఎదర బాక్స్ ఉంది, జంటడ్ బాక్స్. ఆడు కుర్రోడు వయసు బాగుంటుందిలే, బలంగా ఉంటాడు, ఈయనలాగా ఉంటాడు, శ్రీలంక కుర్రోడు. ఆడు అట్టుకుంటే ఆడు ఇలా ఊపు వాడు కాలు నన్ను ఇలా చూసి ఇలాగా చూడమని వాడు నన్ను. ఆడు ఏంటంటే అర్థం కాలు ఎట్టుకోమని. నేను ఇంక ఇలాగ మౌనంగా కింద మొక్క పెట్టుకునే ఇంకా ఉండిపోయినా, మాట్లాడేవాడిని కాదు. అది జరిగిన సరే. ఇంకా గన్నలు పెట్టుకుని ఎప్పుడైతే ఇంకో షిప్ వచ్చిందో ఇంకా షిప్పులు కప్పి రెండు షిప్పులు చిన్నవన్నీ వెళ్ళిపోయినాయి.
అదే రోజు మేము జైలుకి తీసుకెళ్ళినారా?
అదే రోజు అంటే నైట్ తీసుకెళ్ళిపోయారు ఒంటి గంటకి, మూడో తారీఖు. అప్పుడు నాలుగో తారీఖు వచ్చేసింది. నాలుగో తారీఖు పొద్దున్న ఒంటి గంట నుంచి నాలుగు గంటల దాకా మాకు పరీక్షలు చేసి టెస్టులు చేసి అన్నీ చేసి మొత్తం వాళ్ళు బేస్లోకి తీసుకెళ్ళి పడుకు పెట్టారు కొంచెం ఒక గంట అంతా. తర్వాత కొంత ఫుడ్ తెచ్చారు, మనం తినలేదు కూడా. ఆ తర్వాత తీసుకెళ్ళిపోయారు. అక్కడ ఫిషరీస్ ఆఫీస్కి అప్పు చెప్తారు. ఫిషరీస్ ఆఫీస్కి అప్పు చెప్తే వాళ్ళు స్టేట్మెంట్ తీసుకుని మన ఇండియన్ ఎవరైనా ఎంబైజీ వచ్చి మాకు బట్టలు భోజనం ఫుడ్ తెచ్చి ఇంటికి ఒక ఫోన్ కాల్ మాట్లాడుకోని ఫోన్ ఇచ్చాడు. ఇచ్చి ఇంక జైల్లో తీసిపోయారు.
మీరు కొంచెం సైడ్ మీరు ఓకే ఓకే. నలుగురే.
ఎర్రబాబు చెప్పు. ఉండమను, ఉండి ఉండిపోమను ఆఫీసులో, లేదా ఇంటికి వెళ్ళి ఫోన్ చేసుకోమను.